సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ ను ఇవాళ ఎన్నికల సంఘం విడుదల చేయనుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనున్నట్లుగా ఈసీ ప్రకటించింది. ఏపీ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు కూడా షెడ్యూల్ ప్రకటించనుంది. దేశమంతా ఎప్పుడెప్పుడు అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముహూర్తం ఖరారైంది. కేంద్ర ఎన్నికల సంఘం మధ్యాహ్నం 3 గంటలకు నిర్వహించే మీడియా సమావేశంలో లోక్సభ ఎన్నికలు, కొన్ని రాష్ట్రాల శాసనసభ ఎన్నికల తేదీలను ప్రకటించనున్నట్లుగా ఈసీ తెలిపింది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం శాసనసభల ఎన్నికల తేదీలను ప్రకటించే అవకాశం ఉంది. అయితే జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికల తేదీలు ప్రకటిస్తారా అనే విషయాలపై స్పష్టత రానుంది. ప్రస్తుతం లోక్సభ గడువు జూన్ 16న ముగియనుంది. అప్పట్లోగా కొత్త సభ ఏర్పాటు కావాల్సి ఉంది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలకు ఈ ఏడాది మేలోగా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇందుకోసం ఇటీవల దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పర్యటించిన ఈసీ స్థానిక రాజకీయ పార్టీలు క్షేత్రస్థాయిలో అధికారులతో విస్తృత సమావేశాలు జరిపి షెడ్యూల్ను సిద్ధం చేసింది. గత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ 2019 మార్చి 10వ తేదీన విడుదలైంది. ఏప్రిల్ 11 నుంచి ప్రారంభమైన పోలింగ్ మే 11 వరకు 7 విడతల్లో ముగిసింది. 2019 మే 23న ఓట్ల లెక్కింపు జరిగింది. ఈసారి కూడా ఏప్రిల్, మే నెలల్లోనే ఎన్నికలు నిర్వహించేలా ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. షెడ్యూల్ ప్రకటించగానే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. మరోవైపు నోటిఫికేషన్ రాకముందే రాజకీయ పార్టీలు ఎన్నికల సమరంలోకి దిగాయి. ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ సహా అన్ని పక్షాలు తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. బీజేపీ తొలి జాబితాలో 195 మందిని ప్రకటించగా రెండో జాబితాలో 72 మంది అభ్యర్థులను టికెట్లు ఖరారు చేసింది. మరోవైపు కాంగ్రెస్ సైతం తొలుత 39 మందితో జాబితా విడుదల చేయగా రెండోసారి 43 మంది అభ్యర్థులను ప్రకటించింది. టీఎంసీ, యాప్ ఇలా దాదాపు అన్ని పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించాయి.